Welcome to DY news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే,
ఘనంగా ప్రజా నాయకుడు పిన్నమరాజు వెంకటపతిరాజు పుట్టినరోజు వేడుకలు ambedkar konaseema jilla ఐ పోలవరం మండలం వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ మండల కన్వీనర్, సీనియర్ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, ప్రజా నాయకుడు పిన్నమరాజు వెంకటపతిరాజు పుట్టినరోజు వేడుకలు శుక్రవారం ఘనంగా జరిగాయి. ఐ పోలవరం మండలం కేశనకుర్రు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో అభిమానుల సమక్షంలో పిన్నమరాజు వెంకటపతిరాజు 53వ పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలో ముమ్మిడివరం మాజీ ఎమ్మెల్యే పొన్నాడ వెంకట సతీష్ కుమార్, ఎమ్మెల్సీ బొమ్మి ఇజ్రాయెల్, పితాని బాలకృష్ణ, జడ్పీటీసీ ముదునూరి సతీష్ రాజు, ఎంపీపీ మోర్తా రాణి మిరియం జ్యోతి, విత్తనాల శ్రీనివాస్, వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ముమ్మిడివరం నియోజకవర్గం పరిశీలకులు బాతా మురళి, మహిళా విభాగం నాయకురాలు కాశీ మునికుమారి బృందం పాల్గొని పిన్నమరాజు వెంకటపతిరాజును ఘనంగా సత్కరించి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. పార్టీ కార్యాలయం వద్ద తీన్మార్ వాయిద్యాలతో భారీ బాణాసంచా కాల్పులతో పుట్టినరోజు వేడుకలను అభిమానులు పండుగ తరహాలో నిర్వహించారు. పార్టీ నాయకులు అభిమానుల సమక్షంలో భారీ కేక్ కటింగ్లు నిర్వహించారు. ముమ్మిడివరం నియోజకవర్గం పరిధిలోని 4 మండలాల నుండి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ గ్రామ కమిటీ కన్వీనర్లు, ముఖ్య నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పుట్టినరోజు వేడుకల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా పిన్నమరాజు వెంకటపతిరాజు మాట్లాడుతూ ఎంతో అభిమానంతో తనకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ysrcp పిన్నమరాజు బాబ్జీరాజు, ఇందుకూరి రంగరాజు, మోకా రవి, ఢిల్లీ నారాయణ, మోడా వెంకన్న, పెన్మత్స వాసురాజు, సుంకర నాగబాబు, కాశీ పర్వాజ్ కుమార్, ఎంఎస్ఎన్ రాజు, మట్టా చిట్టిబాబు, పెన్మత్స సుబ్బరాజు, చింత అన్నవరం, చెల్లి మల్లికార్జునరావు, వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మీ ఇంట్లో మీ బిడ్డలకు మీకు మంచి జరిగి ఉందా లేదా అని మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో.
4 సంవత్సరాల కాలంలోనే ఏకంగా మన ఆంధ్ర ప్రభుత్వంలో
latestnews కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.